ఆంధ్రప్రదేశ్లో కొత్తగా వచ్చిన సదరం నిబంధనల గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఈ సదరం సర్టిఫికేట్ అనేది దివ్యాంగులకు పెన్షన్లు ఇంకా ఇతర ప్రభుత్వ ప్రయోజనాలు పొందడానికి చాలా అవసరం. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఈ ప్రాసెస్లో కొన్ని చాలా ముఖ్యమైన మార్పులు చేసింది. మొదటిది, sadaram స్లాట్ బుకింగ్ మళ్లీ మొదలైంది. మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పినట్టే ఇప్పటికే స్లాట్ బుక్ చేసుకున్న సుమారు 10,000 మందికి ముందు ప్రాధాన్యత ఇస్తారట. ఇక రెండవది, ఫీజు రద్దు. ఇది చాలా మంచి విషయం. ఇప్పుడుదాకా స్లాట్ బుకింగ్ కోసం, సర్టిఫికెట్ ప్రింటింగ్ కోసం తీసుకునే ఆ ₹40 ఫీజును ఇప్పుడు పూర్తిగా తీసేశారు. ఫైనల్గా చాలా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, భవిష్యత్లో ఇచ్చే కొత్త పెన్షన్లన్నీ కూడా ఈ కొత్త సదరం సర్టిఫికేట్ మీదే ఆధారపడి ఉంటాయి. అంటే ఇకపై కొత్త పెన్షన్ కావాలంటే ఈ సర్టిఫికేట్ తప్పనిసరి అన్నమాట. సో ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కొత్త సదరం విధానం ప్రాసెస్ను సింపుల్ చేసి ఫీజు భారం లేకుండా కొత్త పెన్షన్లకు కీలకంగా మారింది.